ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఆల్రెడీ మనకి శ్రావణ మాసం వచ్చేసిందంటే ఇక్కడి నుంచి పెళ్ళిళ్ళ సీజనేనండి. ఎక్కడ చూసినా సరే మెహందీ మెహందీ మెహందీ. ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళి గోరింటాకు పెట్టుకుందామన్నా సరే 1500 2000 అడుగుతున్నారు ఫ్రెండ్స్. పోనీ ఆకు రుబ్బి పెట్టుకుందామా అంటే మనకు అసలు టైమే ఉండట్లేదు కదా మన ఇంట్లో పనుల వల్ల. అందుకని చెప్పేసి నేను నా చిన్నప్పుడు ట్రై చేసిన గోరింటాకుని మీకు చూపిస్తున్నానండి. నేనైతే పంచదార గోరింటాకు చేస్తున్నాను ఫ్రెండ్స్. అప్పుడే మేమైతే చిన్నప్పుడు బెల్లం గోరింటాకు చేసేవాళ్ళమి. ఇదిగోండి, నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో టీ పొడి వేసాను ఫ్రెండ్స్. ఈ టీ పొడిలో కొంచెం పంచదార కూడా వేసాను. ఆల్రెడీ స్టవ్ వెలిగించాను అనమాట. అందుకని చెప్పేసి మనకి ఇలా ఆవిరి వస్తుంది అండి. ఎవరైనా చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే దీని మీద ఒక ప్రమిదని పెట్టాను. మనం ఇందులో లిక్విడ్ కలెక్ట్ చేయాలి కాబట్టి దీంట్లో ఒక చిన్న బాక్స్ మూత పెట్టాను అనమాట. ఈజీగా అందులో పడుతుంది అనేసి. ఇంతకుముందు అయితే నాకు తెలియక గ్లాస్ అది పెట్టేదాన్నండి, అందులో సరిగ్గా లిక్విడ్ వచ్చేది కాదు. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఏం చేస్తామంటే కాస్త ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టుకోవాలండి. అందులో మనం వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇలా వాటర్తో ఉన్న గిన్నెని పెట్టాను. నేనైతే స్టవ్ వెలిగించాను. మామూలుగా అయితే నేను ఎప్పుడు కర్రల పొయ్యి మీద చేసేదాన్ని ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నాకు కర్రల పొయ్యి వెలిగించడానికి కాస్త ఓపిక లేదు. మామూలుగా గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది, మన వాళ్ళందరికీ చూపించాలనిపిస్తుంది. అందుకే ఫ్రెండ్స్, ఒక్క 5 మినిట్స్లో మనకి ఈ లిక్విడ్ రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయితే అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, చిన్న చిన్న చుక్కలు పడుతున్న సౌండ్ అయితే వస్తుందండి. ఇదైతే మాత్రం చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇది ఏంటంటే మనం చదువుకునే ఉండుంటామండి. ఇప్పుడు సముద్రాల్లో నదుల్లో నీరు ఆవిరై పైకి వెళ్ళి ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ చల్లని గాలి తగిలినప్పుడు కిందకి మనకి వర్షం రూపంలో పడుతుంది అని మనం పాఠాల్లో చదివే ఉంటాము. సేమ్ అదే ప్రాసెస్ అండి. మనకేంటంటే టీ పొడి పంచదార కరిగి ఆవిరైపోయి పైకి వెళ్తుందండి. పైన మనం గిన్నెలో వాటర్ పెట్టాం కదా, దానికి తగిలి తిరిగి మళ్ళీ మనం కింద పెట్టిన బౌల్లోకి అది కొంచెం కొంచెం వాటర్గా పడుతుంది అనమాట. అది మనం యూజ్ చేసుకో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత లిక్విడ్ వచ్చిందో. నేనైతే ఇందులో కుంకుమ కలుపుతున్నానండి. కుంకుమ ఎందుకు కలుపుతున్నానంటే చాలా రోజుల నుంచి నా గోరింటాకు ఎర్రగా పండుతుంది కానీ కాస్త ఇంతకుముందు అయితే నల్లగా అయిపోయేదండి, మెరూన్ కలర్లో పండేది. అందుకని చెప్పేసి నేను ఇందులో అయితే నేను కుంకాన్ని కలుపుకుంటున్నానండి. ఇది చూడడానికి ఇలా తక్కువగా అనిపిస్తుంది కానీ చక్కగా 4 చేతుల వరకు వస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది నన్ను అడుగుతున్నారు, రాజేశ్వరి గారు మీకు ఏం పని లేదా అండి, అందుకే పని లేక మీరు వీడియోలు చేస్తున్నారా అండి. పని లేని వాళ్ళు యూట్యూబ్లో వీడియోలు చేయరండి. ఏదైనా ఒక విషయంలో ముందుకెళ్ళాలి అని అనుకుని మనకు వచ్చిన విషయాన్ని నలుగురికి చెప్పాలనుకునే వాళ్ళు ఇలా యూట్యూబ్లో వీడియోస్ చేస్తారండి. దయచేసి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇలా మాట్లాడు. ఇంకొంతమంది ఇంకొంచెం ముందుకెళ్ళి ఏం అడుగుతున్నారంటే, రాజేశ్వరి నీ రేట్ ఎంత చెప్పు అని అడుగుతున్నారండి. ఇదైతే కరెక్ట్ కాదు. ఈ విషయానికైతే నేను చాలా బాధపడుతున్నానండి. ఆడదాని కష్టాన్ని కొనగలరేమో కానీ ఆడదాన్ని కొనలేరండి. మీ ఇంట్లో కూడా మీ అమ్మో లేకపోతే అక్కో చెల్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, దయచేసి ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు.
ఇదిగోండి, నేనైతే పెన్నుతో చిన్న డిజైన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే గీసుకున్నాను. ఇప్పుడైతే నేను
యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళందరికీ పని పాటు లేదు అనుకోవడం చాలా తప్పండి. ఇదే పనిగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే పని చేస్తూ కాస్త రిలీఫ్ కోసం వీడియోలు చేసేవాళ్ళు ఉంటారు, లేదా తప్పుడు మనుషులే వస్తారు యూట్యూబ్లో కనుక్కోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఏది పడితే అది మెసేజ్ చేసేయడం అనేది మంచి పద్ధతి అయితే కాదు. మీకు నచ్చితే వీడియోస్ చూడండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. మాకు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు కూడా వీడియోలు చూస్తారు, వాటికి వచ్చే కామెంట్స్ కూడా చూస్తారండి. దయచేసి ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఇప్పుడిప్పుడే ఆడవాళ్ళందరూ కాస్త ముందుకు వస్తున్నారు, అన్ని రంగాల్లోనూ ముందుకు వెళుతున్నారు. ఇలాంటి కామెంట్స్ చూసారంటే అమ్మ మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, ఎందుకు అనవసరంగా ఎవరు మీకు ఒక రూపాయి పెట్టేది ఏమీ లేదు కదా, వాళ్ళతో మాటలు ఎందుకు పడ్డం అని అంటారు. దయచేసి ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇలా అంటే మీరు ఊరుకుంటారా చెప్పండి? ఓకే ఫ్రెండ్స్, గోరింటాకు పెట్టుకోవడం అయితే పూర్తయిపోతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఇది.
మా పిల్లొచ్చింది. 2 నిమిషాల్లో కడిగేస్తాను, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే వాష్ చేసుకొని వచ్చాను. నేనైతే ఎక్కువసేపు మీకు చూపించాలని చెప్పేసి ఎక్కువసేపు ఉంచలేదు, అందుకని చెప్పేసి ఇలా ఉంది. ఒక 5 మినిట్స్ ఉంచినట్టయితే ఇంకాస్త కలర్ వస్తుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.